గుత్తి, పామిడి మండలాలకు సంబంధించిన రైతు సోదరులకు వ్యవసాయ పనిముట్లు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవనీయులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సార్ గారికి, అదేవిధంగా వారి యొక్క
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న ముందున్న
దాన్ని పై కన కింద కన కింద కన
మా రైతన్నలకు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నులు కూడా అదృష్టవంతులని నేను చెప్పుకోవచ్చు. రైతన్నులు అందరూ అదృష్టవంతులంటే ఇప్పుడున్న మన ప్రభుత్వం రైతుల కోసం వాళ్ళ కష్టాలు తెలుసుకొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దయ్య గారు
ఎవరు ఏమని చెట్టు పోతాడు.
నిరంతరం కష్టపడుతూ రైతులను ఆదుకునే పరిస్థితి.
Sir thirty seven thousand seven hundred, fifty thousand subsidy, eighty seven thousand seven hundred.
One lakh thirty seven. Okay okay అయితే ఫిఫ్టీ థౌసండ్ సబ్సిడీ సబ్సిడీ అయింది. ఏం చేస్తావు? మన ప్రభుత్వానికి ప్రభుత్వానికి నీకు యాభై వేలు సబ్సిడీ పోయిందా? రోటోవేటర్ వచ్చింది. ఇది కొనుగోలు చేస్తే ఒక లక్ష ముప్పై ఏడు వేలు అయ్యేది. నువ్వు ఎనభై వేలు కట్టావు కాబట్టి యాభై వేలు సబ్సిడీ వచ్చింది.
Mike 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 mike.